హాయ్ అండి, నమస్తే అందరికీ, welcome to my channel. మీ ముందుకి 33 ఫీట్ రోడ్డు కలిగినటువంటి ఈస్ట్ ఫేస్ 200 గజాల ఒక మంచి ఓపెన్ ప్లాట్ అయితే మీ ముందుకు తీసుకొచ్చేసాను. ఈ ప్లాట్ ఎగ్జాక్ట్ లొకేషన్ ఎక్కడ ఉంది, ఏంటి అనేది అన్ని వివరాలు, ఈ ప్రైస్ విషయంతో సహా ఎవ్రీథింగ్ ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ కనుక విజిట్ అవుతున్నట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకున్నట్లయితే నేను పెట్టంగానే ప్రాపర్టీస్ అనేవి మీకు నోటిఫికేషన్ ద్వారా త్వరగా మీ దగ్గరికి అయితే చేరుతాయి. మంచి మంచి ప్రాపర్టీస్ అయితే మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి ఔటర్ రింగ్ రోడ్ లోపల మంచిగా కనెక్టివిటీ అయినటువంటి ఏరియాలో మనకి ప్లాట్ అయితే అవైలబుల్లో ఉంది. ఈ ప్లాట్ ధర విషయానికి వచ్చేసరికి మనకి చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ లో కేవలం గజం 17,000కే అమ్ముతున్నారు. ఇక ఈ ప్రాపర్టీ ఎక్కడ ఉంది, ఏంటి అనే విషయాలు కూడా నేను మీకు క్లియర్ గా చెప్తాను. ఇంకా ఈ ప్లాట్ వివరాలు చూసుకున్నట్లయితే మనకి 36 into 50 dimension అండి. 36 into 50 size తోటి మనకి 200 గజాల ప్లాట్. ప్లాట్ ముందు వచ్చేసరికి మనకి 33 ఫీట్ రోడ్ అయితే అవైలబుల్ లో ఉంది. ఇది DTCP approval అండి, ఓల్డ్ అప్రూవల్. మనకి ప్రెసెంట్ కొంతమంది నన్ను క్వశ్చన్ చేస్తున్నారు, మనకి DTCP అంటే ఎవ్రీథింగ్ రోడ్లు, స్ట్రీట్ లైట్స్ ఎవ్రీథింగ్ వేస్తారు కదా అనేసి నన్ను చాలా మంది అయితే అడుగుతున్నారు. ఇవి పాత అప్రూవల్స్ అండి. మనకి ఎవ్రీథింగ్ అప్రూవల్ అనేది DTCP approval ఉంటుంది. మనకి డెవలప్మెంట్స్ అని ఇప్పుడు కొత్తగా చేస్తున్న వాటిల్లో మనకి యాజ్ పర్ నామ్స్ ప్రకారం మనకి రోడ్లు, స్ట్రీట్ లైట్స్, డ్రైనేజ్ కనెక్షన్స్ ఇవన్నీ వేయాల్సి ఉంటుంది. అప్పట్లో మనకైతే ఉండేది కాదు. కానీ అప్రూవల్ మాత్రం యాజ్ పర్ DTCP norms తోటి మనకి Hyderabad ఔటర్ రింగ్ రోడ్ లోపల మనకి ఈ వెంచర్ అయితే చేయడం జరిగింది. ఈ వెంచరు ఎవ్రీథింగ్ 100% క్లియర్ ప్రాపర్టీ అండి, మీకు ఎటువంటి ఇష్యూ లేదు. ఈ ప్లాట్ మీద మీకు అప్ టు 50% ప్లాటు మనకి బ్యాంక్ లోన్ ద్వారా తీసుకోవడానికి కూడా ఓనర్ కూడా రెడీ ఉన్నారు ఇవ్వడానికి, ఆ విధంగా అయినా కానీ. ఇక ఈ ప్లాట్ ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసరికి మనకి తొర్రూరులో ఉన్నటువంటి మన మైత్రివనం కానుకున్నటువంటి DTCP approval లేఅవుట్లో మనకి ఈ ప్లాట్ అయితే అవైలబుల్లో ఉంది. మనకి ఈ ప్లాట్ నుండి సరౌండింగ్ హైలైట్స్ లొకేషన్స్ కనుక చూసుకున్నట్లయితే లక్ష ఇంటర్నేషనల్ స్కూల్ కేవలం ఒక 800 to 900 metres దూరంలోనే ఉంటుంది. అలాగే ఈ 50 ఫీట్ రోడ్ మనకి కార్నర్ నుంచి సెకండ్ ప్లాట్ అనమాట. కార్నర్ వచ్చేసి 400 స్క్వేర్ యార్డ్స్ ఉంటుంది, ఆ నార్త్ ఈస్ట్ కార్నరు. ఆ కార్నర్ నుంచి సెకండ్ ప్లాట్ అనమాట, ఈస్ట్ ఫేస్. మనకి ఆ కార్నర్ రోడ్ వచ్చేసి మనకి మన 50 ఫీట్ రోడ్ అనమాట. ఆ 50 ఫీట్ రోడ్ వచ్చేసి స్ట్రైట్ గా మనకి తొర్రూరు నుంచి బ్రాహ్మణపల్లికి వెళ్ళే, ఎగ్జాక్ట్ గా అంటే మనకి హైదరాబాద్ నుంచి బ్రాహ్మణపల్లి ఔటర్ రింగ్ రోడ్కి వెళ్ళేటువంటి ఆ మనకి ఆ మెయిన్ రోడ్కి అయితే మనకి కేవలం ఒక 300 మీటర్స్ దూరంలోనే ఈ 50 ఫీట్ రోడ్ అయితే కనెక్ట్ అయి ఉంటుంది. ఆ మెయిన్ రోడ్ కి జస్ట్ మనకి 300 మీటర్స్ దూరంలో మన కార్నర్ నుంచి సెకండ్ ప్లాట్ అనమాట. మంచి లొకేషన్ లో ఇది వచ్చేసరికి మనకి తుర్కయాంజాల్ మున్సిపాలిటీలో వనస్థలిపురంలో అయితే రిజిస్ట్రేషన్ అవుతుంది అనమాట. ఇది వచ్చేసరికి మనకి LRS లాంటివి ఏం అవసరం లేదు, DTCP approval కాబట్టి మీకు క్లిస్టర్ క్లియర్ గా ఉంటున్నాయి. ఎవ్రీథింగ్ డాక్యుమెంట్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు మీరు. ఇక ఈ ప్లాట్ సరౌండింగ్ హైలైట్ లొకేషన్స్ కనుక చూసుకున్నట్లయితే మనకి బ్రాహ్మణపల్లి కేవలం ఒక 2.5 కిలోమీటర్స్ దూరంలోనే, అలాగే తొర్రూరు వచ్చేసరికి కేవలం 1.5 కిలోమీటర్ దూరంలోనే, అలాగే సాగర్ హైవే వచ్చేసరికి ఒక 5.5 కిలోమీటర్స్ దూరంలోనే వయా మన ఇంజాపూర్ మీదుగా వెళ్తే, అలాగే ఇటు మన బ్రాహ్మణపల్లి మీదుగా వెళ్తేనేమో 4.5 కిలోమీటర్ దూరంలో అయితే రీచ్ అయిపోవచ్చు. అలాగే మనం హయత్ నగర్ బస్ స్టాప్కి వచ్చేసరికి మనకి కేవలం ఒక 6.5 కిలోమీటర్స్ దూరంలో అయితే మనం ఇక్కడ నుంచి ప్లాట్ నుంచి అయితే రీచ్ అయిపోవచ్చు. మనకి ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్కి వచ్చేసరికి ఒక 12 to 13 kilometres అయితే ఈ ప్లాట్ నుంచి అయితే మనం రీచ్ అయిపోవచ్చు. ఇక ఈ ప్లాట్కి నియర్ బై మంచి గ్రోతింగ్ అవుతున్నటువంటి ఏరియాలో ఎందుకు అని అంటున్నానంటే మనకి మంచి మంచి కంపెనీస్ అయితే చాలా అంటే చాలా వచ్చాయి. మనకి ప్లాట్ దగ్గర నుంచి కేవలం ఒక 15 మినిట్స్ జర్నీలోనే Rangareddy collectorate office, iPhone fan manufacturing unit, అలాగే Foxconn company, Ancon logistic park, aerospace, అలాగే చాలా అంటే చాలా ఇతర ఇతర చాలా మల్టీ కంపెనీలు కూడా మనకైతే ఇక్కడ నియర్లో అందుబాటులో ఉన్నాయి. కేవలం మన కంపెనీలు ఉన్నటువంటి ఏరియాకి కేవలం ఒక 15 నిమిషాల్లో మనం ఈ ఏరియా నుంచి అయితే రీచ్ అయిపోవచ్చు అనమాట. మనకి తక్కువ ధరలో కేవలం ఒక 17,000 రూపీస్లో మనకి 200 గజాల ప్లాట్ అండి ఇది. మీకు ఫైనల్ ప్రైస్ కూడా కాదు, స్లైట్లీ అంటే స్లైట్లీ నెగోషియబుల్ అయితే ఉంటుంది. తప్పకుండా మీరు కనుక ప్లాట్ విజిట్ చేసి నచ్చితే డైరెక్ట్ ఓనర్ తోటి అయితే మాట్లాడిపిస్తాను, నెగోషియబుల్ అయితే ఉంటుంది. మీరు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ ద్వారా కూడా తీసుకోవచ్చు. మీరు కనుక ఈ ప్లాట్ విజిట్ చేయాలంటే వీడియోలో కనిపిస్తున్నటువంటి నా యొక్క నెంబర్కి అయితే కాల్ చేయగలిగినట్లయితే నేను దగ్గరుండి సైట్ విజిట్ చేపిస్తాను, ఎవ్రీథింగ్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను, డైరెక్ట్ ఓనర్ తోటి అయితే మాట్లాడిపిస్తాను. ఇలాగా మీ ఫ్రెండ్స్ అయినా ఫ్యామిలీ మెంబర్స్ అయినా ఇలాంటి ఇన్వెస్ట్మెంట్ ప్లాట్స్ కోసం చూస్తున్నట్లయితే తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. అలాగే మీది ఏదైనా ప్రాపర్టీ సేల్ చేయాలనుకుంటే మన ఛానల్ ద్వారా ప్రమోషన్స్ కూడా చేస్తుంటాము మనం. దానికి సంబంధించిన నెంబర్ కూడా అది వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేసినట్లయితే మేము తప్పకుండా మీ ప్రాపర్టీని మంచిగా షూట్ చేసి ప్రమోషన్ చేయడం అయితే జరుగుతుంది. ఇక మరొక మంచి ప్రాపర్టీతో మీ ముందుకైతే వచ్చేస్తున్నా. అప్పటి వరకు సెలవు. Thanks for watching. Have a nice day.